బ్రహ్మగారి మఠంలో వెలిసినటువంటి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి మఠం యొక్క హుండీలను శ్రీయుత కమిషనర్ వారి ఆదేశాల మేరకు నేను ఈరోజు సూపర్వైజ్ చేయటకు రావడం జరిగింది. ఈ యొక్క స్వామివారి హుండీలను మరియు పోలేరమ్మ హుండీలను భక్తులందరి సమక్షంలో, అందరి అధికారుల యొక్క సమక్షంలో మరియు విలేకరులు కూడా ఈ యొక్క కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. ఈ యొక్క హుండీలో మూడు నెలల కాలమునకు లెక్కించడం జరిగింది. ఈ మూడు నెలల కాలమునందు స్వామివారి హుండీ ముప్పై ఐదు లక్షల ఎనభై ఆరు వేల నూట ఎనభై ఒక్క రూపాయి, పోలేరమ్మ హుండీ యాభై రెండు వేల నూట ఇరవై ఒక్క రూపాయి, మొత్తం కలిపి ముప్పై ఆరు లక్షల ముప్పై ఎనిమిది వేల మూడు వందల రూపాయలు హుండీల ద్వారా రావడం జరిగింది. ఇందులో బంగారు డెబ్బై గ్రాముల రెండు వందల ఇరవై మిల్లీ గ్రాములు రావడం జరిగింది. వెండి నాలుగు వందల యాభై గ్రాములు భక్తుల ద్వారా ఈ యొక్క హుండీలో రావడం జరిగింది. ఈ యొక్క హుండీ కాలము మొత్తము మూడు నెలల కాలముకు ఈ యొక్క రావడం నగదు కానీ బంగారు కానీ లెక్కించడం ద్వారా జరిగింది. ఈ యొక్క అమౌంట్ను వెంటనే బ్యాంకు వారికి స్వాధీనం చేసి మఠం పేరిట డిపాజిట్ కూడా చేయడం జరిగింది.